హాయ్ అండి అందరికీ. ఇప్పుడు రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. రేషన్ బియ్యం అయితే మెదుంగా ఉంటుందండి పిండి. ఒక స్పూన్ మెంతి పిండి వేసుకున్నానండి. మెంతులైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు పుల్లు మజ్జిగ పోసుకున్నానండి. మజ్జిగ మిగిలినవి ఉంటాయి కదండి, మిగిలిన మజ్జిగ పోసుకున్నానండి. ఇప్పుడు ఓవర్ నైట్ అంతా నానపెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేసుకుంటున్నానండి. బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చండి. పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటాయండి. ఈ దోశలు తింటే మామూలు దోశలు కూడా పనికిరావండి. పుల్ల పుల్లగా టేస్టీగా భలే ఉంటాయండి. అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్ తరుగు వేసుకున్నానండి. పసుపు, సోడా ఉప్పు వేసుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి.